సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కన్నప్ప టీంకు హైకోర్టు అయితే షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది సార్. మామూలుగా కన్నప్పకు ఇబ్బందులు అయితే తప్పట్లేదు, మొదటి నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు అయితే ఇది ఫేస్ చేస్తూ వస్తుంది. ఇప్పుడు కూడా హైకోర్టు షాక్ ఇచ్చింది, నోటీసులు పంపించింది, రిలీజ్ ఆగిపోయిందంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఎవరో కంప్లైంట్ చేశారు ఈ సినిమా పైన అని కూడా చెప్తున్నారు. మరి ఏం కంప్లైంట్ చేశారు, హైకోర్టు ఏం నోటీసులు పంపించింది, మరి ఇప్పుడు ఇది రిలీజ్ అవుతుందా లేదా, మరి మోహన్ బాబు గారు అండ్ కన్నప్ప టీం ఏం చేస్తారు సార్ దీనికి సంబంధించి?
కన్నప్పకి అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. ముందుగా ట్రోల్స్ స్టార్ట్ అయినాయి. ఎందుకంటే వాళ్ళు పోస్టర్లు, టీజర్ రిలీజ్ అయినప్పుడు కన్నప్ప బాగాలేదని ట్రోల్స్ అయినాయి. అంతకుముందు కూడా వాళ్ళు విదేశాల్లో వెళ్ళి షూట్ చేస్తూ ఉంటే కూడా కన్నప్పని ఏంది అక్కడ షూట్ చేసేది అని న్యూజిలాండ్, అది స్విట్జర్లాండ్, న్యూజిలాండ్ న్యూజిలాండ్లో చేస్తున్నప్పుడు కూడా విమర్శలు వచ్చాయి.
న్యూజిలాండ్.
దాని తర్వాత హార్డ్ డిస్క్ మాయమైందని చెప్పారు. అది దాన్ని ఎక్కడ నెట్లో పెట్టేస్తారని భయపడుతున్నట్టుగా చెప్పారు. మనోజ్, మంచు మనోజ్ దీని మీద నెగిటివ్ కామెంట్లు చేయడం, ఆయన ఇంట్లో పనిచేసే రఘు అండ్ చరిత అనే ఇద్దరు హార్డ్ డిస్క్ దొంగిలించారని విష్ణు చెప్పడం, ఇవన్నీ జరిగాయి. ఆ తర్వాత నిన్నటికి నిన్న సెన్సార్ బోర్డు షాక్ ఇచ్చింది. దాదాపు ఆ పదమూడు కట్స్ సెన్సార్ బోర్డు చెప్పింది, ఆ సీన్లే తీసేయమని చెప్పింది అని చెప్తున్నారు. సో ఆల్రెడీ సెన్సార్ బోర్డు నుంచి వీళ్ళు రివిజన్ కమిటీకి అప్లై చేస్తున్నట్టు కూడా మనకి న్యూస్ వచ్చింది. ఇప్పుడు కొత్తగా ఒక ఇదైతే భారీ షాక్ అని చెప్పాలి. హైకోర్టు సినిమాని ఆగిపోమని ఆపేయమని చెప్పింది అని మార్నింగ్ నుంచి వార్తలు వస్తున్నాయి. అసలు హైకోర్టు ఏం చెప్పింది, అసలు ఈ కేసు ఏంటి, దీనికి మోహన్ బాబు టీం ఎలాంటి రిప్లై అయిపోతుంది, దీన్ని ఎలా డీల్ చేయబోతున్నారు, ఓవరాల్గా అసలు ఈ బ్రాహ్మణ సంఘాలు మోహన్ బాబు మీద ఎందుకు కక్ష కట్టాయి, దీని నేపథ్యం ఏంటి, ఈ విషయాలు మనం మాట్లాడుకుందాం. యాక్చువల్గా బ్రాహ్మణ చైతన్య వేదిక అధ్యక్షుడు సిరిపురపు వెంకట శ్రీధర్ అనే వ్యక్తి కోర్టులో కేసు వేశాడు. అంతకుముందు కూడా వాళ్ళు హెచ్చరించారు. గుంటూరుకి వీళ్ళు ప్రమోషన్ కోసం మోహన్ బాబు టీం వెళ్ళినప్పుడు మీరు ఇక్కడ క్లియర్గా మాకు మా డిమాండ్లను నెరవేర్చాలి అన్నారు. వాళ్ళ డిమాండ్లు ఏంటి అంటే, ఫస్ట్ దీని పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు వీళ్ళు క్యారెక్టర్స్ రిలీజ్ చేశారు. అందులో ఒక రెండు క్యారెక్టర్స్ ఏంటంటే పిలక గిలక అని క్యారెక్టర్స్, బ్రహ్మానందం అతను సప్తగిరి, వీళ్ళిద్దరి క్యారెక్టర్లు. సో దాని మీదన వాళ్ళు అబ్జెక్ట్ చేశారు. ఇట్లా పిలక గిలక అని చెప్పి బ్రాహ్మణుల్ని కించపరిచే విధంగా పోస్టులు ఉన్నాయి, ఈ రెండు క్యారెక్టర్ని తీసేస్తే తీసేయాలని మీరు ప్రకటించాలి అని వాళ్ళు డిమాండ్ చేశారు. కానీ మోహన్ బాబు వాళ్ళు ఎక్కడ సారీ చెప్పడం కానీ తీసేస్తున్నట్టు కానీ అసలు దాని గురించి ఏం మాట్లాడలేదు. గుంటూరు దీంట్లో కూడా అక్కడ కూడా ఆందోళన చేశారు. ఆందోళన కాలం పోలీసులు పక్కకు తీసుకెళ్ళిపోయారు. అయితే అప్పుడే వాళ్ళు చెప్పారు, మీరు కానీ సారీ చెప్పకపోతే మేము కోర్టుకు వెళ్తామని. అలాగే వాళ్ళు హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇది బ్రాహ్మణ సమాజాన్ని కించపరుస్తూ తీస్తున్నారు, అట్లాగే సనాతన ధర్మాన్ని కించపరుస్తున్నారు అనేది చెప్పారు. సో దీని మీద హైకోర్టులో వాద ప్రతివాదాలు జరిగాయి. జస్టిస్ జేఎస్ సుబ్బారెడ్డి ఆయన ఒక ఆదేశాలు జారీ చేశారు. అదేంటంటే ముందుగా ఈ బ్రాహ్మణ సంఘానికి చైతన్య వేదికకి ఆయన చెప్పింది ఏంటంటే, ఈ సినిమా రిలీజ్ తర్వాత ఆ దృశ్యాల్ని చూసి మీకు ఇబ్బందికరంగా ఉంటే అప్పుడు తీసేయమని చెప్తాం. ఇప్పుడు మేము అసలు దాంట్లో ఏం ఇబ్బందికరంగా ఉందో మీరు చెప్పలేకపోతున్నారు, సనాతన ధర్మాన్ని ఏం కించపరిచింది అనేది మీరు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే మీరు సినిమా చూడలేదు ఇప్పటి వరకు. సినిమా చూడకుండా పోస్టర్ చూసి పిలక గిలక అని పేర్లు పెట్టడమే తప్పు అనే యాంగిల్లో మీరు మాట్లాడుతున్నారు. సో సినిమా రిలీజ్ అయినాక సినిమా చూసి చెప్తాము అనేది జడ్జి గారు, సింగిల్ బెంచ్ జడ్జి సుబ్బారెడ్డి గారు చెప్పారు. అయితే దాంతోపాటు కేంద్ర సమాచార ప్రసార శాఖ ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్కి సంబంధించిన కార్యదర్శికి నోటీసులు ఇచ్చారు. అట్లాగే C B F C central board of film certification C E O అంటే సెంట్రల్ బోర్డు సిఇఓకి, అట్లాగే రీజనల్ బోర్డుకి రీజనల్ సిఇఓ ఉంటారు, డైరెక్టర్ చైర్మన్ ఉంటారు సెంట్రల్ బోర్డు సిబిఎఫ్సికి సెన్సార్ బోర్డు చైర్మన్ వాళ్ళకి ఇచ్చారు. అట్లాగే ఈ డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్కి, మోహన్ బాబుకి, ఈ క్యారెక్టర్లు చేసిన బ్రహ్మానందం సప్తగిరికి, దీని ప్రొడ్యూసర్ ఉంటున్న విష్ణుకి, వీళ్ళకందరికి కూడా నోటీసులు జారీ చేశారు. సో ఇది ఆగస్టుకి మళ్ళీ పోస్ట్ పోన్ చేశారు. అంటే సినిమాని అయితే అడ్డు ఆపమన్నట్టుగా ఎక్కడా కూడా ఆదేశాల్లో లేదు. ఎందుకంటే జనరల్గా సినిమాని ఆపమని అడగరు హైకోర్టులు, గతంలో కూడా చాలాసార్లు వచ్చాయి, ఏదో రేర్ కండిషన్లో మాత్రం. ఎందుకంటే C B F C central board of film certification ఒకసారి సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత సినిమా రిలీజ్ని ఆపమని చెప్పమని అనేక సార్లు హైకోర్టులు చెప్పాయి. ఏదైనా మరీ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ, లేకపోతే దేశ సమగ్రతకు సార్వభౌమత్వానికి వ్యతిరేకంగా ఉన్నట్టు కానీ అట్లాంటి రేర్ సంఘటనలు, అంటే రాజ్యాంగంలో ఉండే నైన్టీన్ బ్రాకెట్ టూ క్లాజ్ ఏదైతే ఉంటుందో ఆ క్లాజ్ కింద కొన్ని పరిమితులు ఉంటాయి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్కి. ఈ సినిమా కూడా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కిందనే వస్తుంది. సో వాక్ స్వాతంత్రం, ఈ వాక్ స్వాతంత్రానికి కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ ఇక్కడ వాక్ స్వాతంత్రం ఉండకూడదు అని, అంటే మన రా దేశ సార్వభౌమత్వానికి సమగ్రతకు భంగం కలిగించడం కావచ్చు, లేకపోతే వ్యక్తుల ప్రతిష్టను దిగజార్చే విధంగా కావచ్చు. ఇవి ఇవి కొంత వేగ్గా ఉంటాయి. మన రాజ్యాంగంలో ఉండే సమస్య ఏంటంటే దాన్ని ఇంటర్ప్రిటేషన్ ఎలాగన్నా చేయొచ్చు. ఇప్పుడు నేను ఒక నీదేదో మా ఏమరా మామ అంటాను అనుకో, నువ్వు దానికి హర్ట్ అవ్వచ్చు. నేనేమో అది నా ఫ్రీ, నేను ఇంకొకటి హర్ట్ కాకపోవచ్చు, నన్ను అంటే ఎవరు నేను కొత్త వ్యక్తిని అంటే హర్ట్ అవ్వచ్చు. అలాగా దాన్ని ఎట్లా డిఫైన్ చేస్తా డిఫైన్ చేయడం అనేది వేగ్గా ఉంటుంది. అందుకనే ఇవన్నీ జరుగుతుంటాయి. సో అయితే ఇక్కడ బ్రాహ్మణ సంఘాలకు ఎందుకు మోహన్ బాబు ఫ్యామిలీ మీద ఇంత కక్ష? నిజంగానే బ్రాహ్మణ సంఘాలను కించపరిచినట్టుగా ఉందా? పిలక గిలక అనేవి కొత్తగా ఇప్పుడు పెట్టారా? పిలక శాస్త్రులు ఇవన్నీ ఎన్ని బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో నుంచి మనం బ్రాహ్మణుల క్యారెక్టర్ని కామెడీ కమెడియన్లుగా, తర్వాత విలన్లకి దగ్గరగా ఉండే విలన్ పులో సింహం అనుకుంటే పక్కనుండే గుంటనక్కల్లాగా వాళ్ళని చూపించిన సినిమాలు కొన్ని వందలు సినిమాలు ఉన్నాయి. ఒకప్పుడైతే కర్ణాల్ని, మునసబుల్ని, ఈ బ్రాహ్మణ పూజారుల్ని విలన్స్ గా చూపించిన రామారావు సినిమాల్లో బోల్డ్ ఉన్నాయి, చిరంజీవి సినిమాల్లో ఉన్నాయి, మన అల్లు అరవింద్ అల్లు అరవింద్ వాళ్ళ నాన్న అల్లు రామలింగయ్య చాలా క్యారెక్టర్లు అలాంటివి వేసేవాడు. సో అంటే వీళ్ళు జిత్తులు మారని, ఎందుకంటే సమాజంలో కూడా బ్రాహ్మణుల ముఖ్యంగా పూజారి వర్గం మీద, అంటే మనకి బ్రాహ్మణులు ప్రధానంగా వైదికులు, నియోగులని బ్రాడ్గా రెండు రకాలు విభజిస్తే, వైదికులు ఎక్కువగా పూజారి వర్గంలో ఉంటారు, నియోగులేమో చదువుకొని ప్రభుత్వాల దగ్గర లెక్కలు రాసేవాళ్ళు, కర్ణాలు, ఇలాంటి పనులు నియోగులు జనరల్గా మన హిస్టరీలో చూస్తే చేస్తుంటారు అన్నమాట. ఎక్కువగా ఈ రెండు వర్గాల మీద కూడా సామాన్య ప్రజల్లో వీళ్ళు అధికారులతో కుమ్మక్కయి ప్రజల్ని ఏమారుస్తుంటారు. ఎందుకంటే జ్ఞానము, అధికారము, సంపద ఈ మూడు కూడా మన ఇండియాలో కులం ఆధారితంగానే ఉండేవి. అగ్ర కులాల చేతుల్లోనే ఈ ప్రధానంగా ఈ మూడు రకాలు సంపద, జ్ఞానము, అధికారం అనేవి కేంద్రీకృతమై ఉండేది. ఒకప్పుడు శూద్రుల్లో కూడా ఇవి తక్కువ ఉండేది. ఆ తర్వాత శూద్రులు కూడా బ్రాహ్మణైజ్ అయ్యారు, వీళ్ళు కూడా అధికారంలోకి వెళ్ళారు. దాని తర్వాత ముఖ్యంగా దళితులు కావచ్చు, బీసీలు కావచ్చు, ఈ ఈ తరగతులకి ఈ మూడు అనేవి లేవు. అది రాజ్యాంగం వచ్చిన తర్వాత అంబేద్కర్ రిజర్వేషన్ల మీద పట్టుబడిన తర్వాతనే ఈ వర్గాలకి ఈ మూడు కూడా అందుబాటులోకి వచ్చాయి, కింది వర్గాలకి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కూడా దళితులు కావచ్చు, లేకపోతే బీసీలు కావచ్చు, చాలా మందికి ఈ కోపం ఎక్కడ ఉంటుందా, బట్ బ్రాహ్మణ వర్గాలు మనల్ని వేల ఏండ్లుగా చేశారని. అది ప్రత్యేకంగా బ్రాహ్మణులని కాదు, బ్రాహ్మణ భావజాలాన్ని ప్రధానంగా వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. అలాంటి క్లాషెస్ ఉన్నాయి జనరల్గానే సమాజంలో. ఇది సినిమాలో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. ఎప్పుడైనా పాపులర్ సినిమా అంటే కమల కమర్షియల్ సినిమాని గురించి మనం ప్రధానంగా మాట్లాడితే సమాజాన్ని రిఫ్లెక్ట్ చేసే విధంగానే అవి సినిమాలు ఉంటాయి. ఆ సినిమాలు సమాజానికి దూరంగా ఉండవు. ఎందుకంటే దూరంగా ఉంటే సినిమాల్ని ఆదరించరు. జనం చూడాలంటే కనెక్ట్ అవ్వాలి, వాళ్ళకి కనెక్ట్ అవ్వాలంటే వాళ్ళ లైఫ్కి దగ్గర ఉన్న ఇవి ఉండాలి. దాంట్లో కొంత ఎస్కేపిజం, ఫాంటసీ ఎలిమెంట్స్ ఉన్నా కానీ ఎక్కడో కూడా ఎమోషనల్ కనెక్షన్ లేకపోతే సినిమా అనేది ఎప్పటికి కూడా హిట్ కాదు. సో మనం ఇది పాత పత్రికలు, ఇందాక నేను ఒక రూపవాన్ అని ఒక పత్రిక చదువుతున్నాను. ఇది ఆగస్టు నైన్టీన్ ఫార్టీ సిక్స్ సంచిక. అందులో సీతారామయ్య అని ఆయన రాశాడు. అప్పుడు కూడా సెన్సార్ మీద ఆయన కోపంగా రాశాడు. ఆ అంటే అప్పుడున్న సెన్సార్ బో మన censor board national secretary Madras వచ్చారు, సర్ క్లిఫోర్డ్ అగర్వాల్. మద్రాసు వస్తే ఆయన్ని చాలా మంది ప్రొడ్యూసర్లు వీళ్ళు కలిశారు. అప్పుడు ఆ చాంబర్ అధ్యక్షుడిగా ఉంటున్న శ్రీరామయ్య అని ఆయన ఒక అప్పీల్ చేశాడు ఆయనకి, అసలు సెన్సార్ బోర్డు తీసేయండి సార్, మేము మాకు స్వేచ్ఛగా సినిమాలు తీస్తాము, మాకు కూడా సామాజిక బాధ్యత ఉంటుంది అని అప్పీల్ చేశాడు. ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ సిక్స్, ఇంకా స్వాతంత్రం రాకముందే. అంటే అప్పటి నుంచి కూడా సెన్సార్ బోర్డుకి ప్రొడ్యూసర్లకి మధ్య గొడవ అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. అట్లాగే సమాజంలో కూడా ఆ పాత పత్రికలు చూసినా కూడా వివిధ వర్గాల్ని ఈ ఈ సినిమాలు ఎలా కించపరుస్తున్నాయని చాలా ఆర్టికల్స్ మనకు కనబడతాయి. అదే నేపథ్యం ఇక్కడ కూడా మనకు ఉంది. అయితే మోహన్ బాబు మీద ప్రత్యేకంగా కక్ష కట్టడానికి గతంలో దేనికైనా రెడీ సినిమా రెండు వేల పన్నెండులో వచ్చినప్పుడు దాంట్లో కూడా మోహన్ బాబు, విష్ణు వీళ్ళు ఆ సినిమాలో బ్రాహ్మణులు కించపరిచారని చెప్పి ఫిల్మ్ నగర్లో వాళ్ళ ఇంటి ముందు బ్రాహ్మణులు ధర్నా చేస్తే మోహన్ బాబు ఫ్యామిలీ వాళ్ళని బౌన్సర్ల చేత కొట్టించింది. దాని తర్వాత మోహన్ బాబు వచ్చింది మంచి బ్రాహ్మణులు కాదు, వాళ్ళు బెగ్గర్స్ అన్నట్టుగా మాట్లా కామెంట్లు చేశాడు. దాంతో బ్రాహ్మణ సంఘాలు మూడు సంఘాలు, బ్రాహ్మణ సమాఖ్య, వశిష్ఠ పురోహితుల అసోసియేషను, తెలంగాణ బ్రాహ్మణ అసోసియేషన్, వీళ్ళందరూ జేఏసీగా ఫామ్ అయ్యి అప్పుడు కూడా మోహన్ బాబుకి వ్యతిరేకంగా కొట్లాడారు, పిండాలు పెట్టారు, శాపనార్థాలు పెట్టారు, చందాలు వసూలు చేసి చెక్కులు పంపించారు మోహన్ బాబుకి. దానికి ప్రతీకారంగా మోహన్ బాబు చెన్నై నుంచి బ్రాహ్మణులను దింపి మోహన్ బాబుని సపోర్ట్ చేసే ఒక బ్రాహ్మణ బ్యాచ్ని దింపి వాళ్ళు మోహన్ బాబు వాళ్ళు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మోహన్ బాబు చేయించాడు అప్పుడు. ఈ నేపథ్యం అంతా.